హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా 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 thank you అండి మీ అందరికి కూడా ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి దీపారాధన కుందులండి. దీపారాధన కుందులు ఇత్తడి ఉన్నాయి కదా, దేవుడి దగ్గర సామాగ్రి, మళ్ళీ మట్టి ప్రమిదలు ఉన్నాయండి. ఇవన్నీ పక్కకు పెట్టేశాను. ఎందుకు పెట్టానో కూడా చెప్తానండి. ఇవి అయితే మట్టి ప్రమిదలు అయ్యి కార్తీక పౌర్ణమి రోజు నేను దీపాలయం ముట్టించుకున్నాను కదా, ఆ రోజు నుంచి క్లీన్ చేయలేదా రమా అంటే చేయలేదండి. మధ్యలో జ్వరం వచ్చిందని చెప్పాను కదా, అందుకని చెప్పి క్లీన్ చేయలేదండి, పక్కన పెట్టుకున్నాను. అందుకని నేను గురువారం అని చెప్పి మొత్తం దేవుళ్ళ దగ్గర పూజ సామాగ్రి, ఈ మట్టి ప్రమిదలు ఇవన్నీ మొత్తం ఇంట్లో నూనె క్యాను అవన్నీ శుభ్రంగా చే శుభ్రం చేసేసానండి. అన్నీ నీట్గా చేసేసుకొని ఎండకు పెట్టుకున్నాను, చక్కగా ఆరిపోయినాయి. ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకున్నాను. తుడుచుకున్న ఇక ఈ ప్లేట్లకు అనేది సదిరేస్తున్నానండి. ఇక ఇక్కడ వచ్చేసి ఒక విషయం అడిగారండి నన్ను, ఈ పూజ వీడియోలు చూసి ఒక విషయం అడిగారు, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు ఇత్తడి చెమ్ము పెద్దది ఒకటి చిన్నది ఒకటి పక్కకు పెట్టా కదా, మీరు చూసి ఇప్పుడు పక్కన ఉన్నాయి కదా, చిన్న ఇత్తడి చెమ్ము ఉంది కదా, ఆ ఇత్తడి చెమ్ము నేను దేవుళ్ళ దగ్గర ప్రసాదం పెట్టుకొని నీళ్ళైతే పెట్టేసుకుంటానండి. అయితే ఆ సిస్టర్ అడిగింది, అంటే దేవుళ్ళ దగ్గర ఇత్తడిది పెట్టొచ్చా పెట్టొచ్చా సిస్టర్, మరి రాగి చెమ్ము పెట్టాలి అంటారు కదా అని చెప్పి కామెంట్ పెట్టారు. అయితే నాకు తెలియదండి, నాకు తెలీదు. నేను ఇత్తడి చెమ్ము ఎప్పటి నుంచో దేవుళ్ళ దగ్గర పెట్టుకుంటున్నాను, నాకు తెలియదండి. మరి రాగి చెమ్మే పెట్టుకోవాలన్న విషయం నాకు తెలియదు. నేను తెలుసుకుంటాను, పెద్దవాళ్ళని తెలుసుకొని మార్చుకోవడానికి ట్రై చేస్తానండి. మీరు చెప్పారు కదా, నేను ఏదైనా పూజ పూజ విషయంలో వచ్చేసరికి ఏ పొరపాట్లను నాకు చెప్పండి, నేను మార్చుకుంటానికి ట్రై చేస్తానని చెప్పి నేను వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. చెప్తా ఉన్నారు, మీరు తెలిసింది చెప్తా ఉన్నప్పుడు నేను సరిదిద్దుకోకుండా ఎలా ఉంటానండి. నేను కనుక్కుంటాను, ఇత్తడి చెమ్ము పెట్టొచ్చా పెట్టకూడదా, రాగి చెమ్మే దేవుళ్ళ దగ్గర పెట్టాలా అనే విషయం నేను కనుక్కుంటానండి. కనుక్కొని మార్చుకోవడానికి ట్రై చేస్తాను. చాలా చాలా ధన్యవాదాలండి చూసి కామెంట్ పెట్టినందుకు సిస్టర్. ఇక అదండి, ఇక నేను పూజ సామాగ్రి అయితే మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను శుక్రవారం రోజు పూజ కోసం. ఇక తెల్లారి శుక్రవారం రోజు అండి గడప దగ్గర గడప పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని అటు ఇటు పూలు అయితే పెట్టేసుకున్నాను. ఇవాళ దేవుళ్ళ దగ్గర అయితే ఏం వీడియో షేర్ చేయట్లేదండి, ఇలా బ్లాగ్ కూడా తీయలేదు, మామూలుగా షార్టే తీసి షేర్ చేశాను. అది ఇప్పుడు మీకు మళ్ళీ ఇక్కడ షేర్ చేస్తున్నాను ఫుల్ బ్లాగ్లో. ఇక అదండి, నేను ఇక ఫుల్ వీడియో అనేది దేవుళ్ళ దగ్గర వీడియో తీయలేదు, ఇక తీయలేదులేండి. ఇక అది ఇక అది ఇక ఇంతవరకే తీశాను, అందుకని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక ఈశాన్య మూల కూడా నాకు రాగి చెమ్ము ఉంది, రాగి చెమ్మును కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని చక్కగా స్వస్తికం రాసుకొని బొట్లు పెట్టుకొని, గంధంతో స్వస్తికం రాశానండి. రాసి బొట్లు పెట్టుకొని చక్కగా ఎర్రటి పువ్వులతో అలంకరణ చేసుకున్నాను కలిసాన్ని కూడా. కింద చెక్క ఉంది కదండి, ఆ చెక్క కూడా తీసి శుభ్రం చేసి పసుపు రాసి అమ్మవారి పాదాలు పద్మం పద్మం ముగ్గు వేసుకొని చక్కగా బొట్లు పెట్టుకొని ఈశాన్య మూల అయితే చక్కగా ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి ఇలా శుక్రవారం రోజు. ఇక అదండి, మీ డౌట్ అయితే మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.